కొత్త తరం పుట్టుకుని వచ్చింది, కానీ వారికి యుద్ధం ఎలా చేయాలో వారికి తెలియదు. అయితే దేవుడు ఎప్పుడైతే తమ యొక్క శత్రువుల యొక్క శేషమును మిగిల్చాడో, ఇజ్రాయేలీలు వారితో పోరాడుతున్నప్పుడు వారు యుద్ధం నేర్చుకున్నారు. మన యొక్క వ్యక్తిగతమైన జీవితంలో కూడాను ఎన్నో సందర్భాల్లోని శ్రమలు గుండాను, కష్టాలు గుండాను, అనేక వేదనల గుండా కూడా మనం వెళుతుంటాం. ఏంటి, ఎందుకోసము ఇలా జరుగుతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా కూడాను మనకు యుద్ధం నేర్పుతున్నాడు. ఎందుకోసము అని అట్లంటే ఆ పరిస్థితులు మన జీవితంలో మనం చూడలేకపోయినట్లయితే విశ్వాస భ్రష్టత్వం సంభవించే అవకాశం ఉంది. అంతేకాకుండా స్పిరిచువల్ లేజినెస్, ఆత్మీయ బద్ధకం మన జీవితంలో సంభవించడానికి అవకాశం ఉంది. కనుక దేవుడు కొన్ని పరిస్థితుల గుండా మనల్ని నడిపిస్తాడు. ఆ పరిస్థితుల గుండా మనం వెళ్ళినప్పుడు మనం విశ్వాసములో ఇంకా కూడాను మనము బలవంతులు అవుతాము.